ఇది వార్తా చర్చ with Sravanthi. Not just news, we discuss it. రాజకీయాలపై కాదు, పరిపాలనపై ప్రశ్నలు. చరిత్రలో కాదు, నిజాల్లోనూ లోతైన అన్వేషణ. మా చర్చలు మిస్ కాకూడదంటే సబ్స్క్రైబ్ చేస్తే చాలు. మోదీ మూడోసారి అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 1 సంవత్సరం 21 రోజులు పూర్తయింది. కానీ ప్రభుత్వం చేసిన వాగ్దానాలు ఎంతవరకు అమలయ్యాయి? కొలతల్లేని సమీకరణం, మంత్రివర్గ ఏర్పాటు. 71 మంది మంత్రులతో మోదీ మంత్రివర్గ విస్తరణ ఏర్పడింది. 30 మంది కేబినెట్ మంత్రులు, 36 మంది సహాయ మంత్రులు, 5 మంది స్వతంత్ర బాధ్యతలు కలిగిన మంత్రులు. అయితే టీడీపీ, జేడీయూ వంటి మిత్రపక్షాలకు ఆశించిన స్థాయిలో ప్రాధాన్యత దక్కలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. టీడీపీకి చెందిన రామ్మోహన్ నాయుడు వంటి యువనేతలకు అవకాశం ఇచ్చినప్పటికీ పొత్తుల సంతృప్తి ప్రశ్నార్థకంగా మారింది. ప్రధాన శాఖల పనితీరు ప్రజల్లో ఎంత నమ్మకం కలిగించాయి? రైల్వే శాఖ అశ్విని వైష్ణవ్ గారు. హీట్ వేవ్ కారణంగా ట్రైన్లు ఆలస్యం, బుల్లెట్ ట్రైన్ స్పీడ్లో ట్వీట్స్, కానీ ట్రైన్ సేఫ్టీ? మణిపూర్లో రైల్వే సరుకుల రాకపోకల్లో అంతరాయం ఏర్పడడం ప్రయాణికుల ఆందోళనకు దారితీసింది. సురక్షిత ప్రయాణం మాటల్లో ఉంది, కానీ భవిష్యత్తు కోసం శ్రమ చేస్తున్నామంటున్నారు. వ్యవసాయ శాఖ శివరాజ్ సింగ్ చౌహాన్. రైతుల రైతు భరోసా, PM Kisan ₹6,000 renew చేసిన విత్తనాలు, ఎరువుల ధరలు పెరిగిపోతున్నాయి. మూడోసారి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వకపోవడం పెద్ద విమర్శ. ఆరోగ్య శాఖ JP Nadda. Medical counselling, internship late, విద్యార్థుల్లో ఆందోళనలు. ఒక్క కోవిడ్ వ్యాక్సిన్ సక్సెస్తో అన్నిటినీ కవర్ చేయగలమా? సివిల్ సప్లైస్ పీయూష్ గోయల్. ఉచిత రేషన్ పొడిగింపు నిర్ణయం, అయితే అందరికీ సమర్థవంతంగా అందుతోందా? మోదీ పాలనా శైలి మారిందా? మోదీ ఈసారి ఎక్కువగా మాట్లాడడం లేదు, కానీ మీటింగ్స్ జరుగుతున్నాయి. క్యాబినెట్ డెసిషన్స్ ప్రజలకు కనపడడం లేదు. సంకీర్ణ బలవంతం వల్ల లేక 2029 స్ట్రాటజీ షురూ అయిందా? మోదీ 1.0, 2014 to 2019. Oke party ఆధిపత్యం, ధైర్యమైన ఏకపక్ష నిర్ణయాలు, నోటు బదిలీ, జీఎస్టీ వంటి సంచలనాత్మక నిర్ణయాలతో ఢిల్లీ పాలనను భిన్నంగా మలిచారు. ప్రతిపక్షం ఏమీ చేయలేని స్థితి. మోదీ 2.0, 2019 to 2024. ధోరణుల్లో గంభీరత, పాలసీ ప్రాధాన్యత, అమలుపై దృష్టి. ఆర్టికల్ 370 రద్దు, సిఏఏ, ఫార్ములాస్ వంటి పెద్ద పెద్ద చట్టాలు. అభివృద్ధిపై దృష్టి ఉన్న సామాజిక ప్రశ్నలు ఎక్కువ. మోదీ 3.0, 2024 to 2029. పరిమిత మెజారిటీతో రాజకీయ శాంతం, మౌనం వెనక వ్యూహం, మిత్రపక్షాలతో సఖ్యత, వారికి అవకాశాల విభజన, స్పష్టమైన విధానాల కంటే సమతుల్యతపై ఎక్కువ శ్రద్ధ. ఎన్నికల హామీలు అమలు ఎక్కడిదాకా వచ్చాయి?
ఉపాధి మెరుగైన అవకాశాలు కనిపించడం లేదు. ధరలు నియంత్రణ లేదనే అసంతృప్తి, మహిళల భద్రత, యువత ఉపాధి, విద్యారంగంపై కొత్త పథకాలు ఇప్పటివరకు వెలువడలేదు. ఒక సంవత్సరం గడిచింది. మాటలకు మించి పనులు కనిపించాల్సిన సమయం ఇది. పాలనలో మార్పు ఉండొచ్చు, కానీ ప్రజల భద్రత, భరోసా మారకూడదు. మిగిలిన 4 సంవత్సరాలు విశ్వాసాన్ని తిరిగి పొందే పరీక్షా సమయం. ఈ చర్చ ఇక్కడితో ముగిస్తాం, కానీ ఆలోచన మాత్రం అక్కడ మొదలవుతుంది. మళ్ళీ కలుద్దాం.